హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. TET అండ్ DSC లో భాగంగా physical science నుంచి మనకు కాంతి అనే చాప్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ కాంతి నుంచి మనకు బిట్ లేకుండా పేపర్ లేనే లేదు. దీని TET అండ్ DSC కాదండి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా కాంతి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీని నుంచి బిట్ లేకుండా మనకు క్వశ్చన్ పేపరే ఉండదండి. సో అలాంటి కాంతి అనే టాపిక్ నుంచి ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దామండి, డిస్కస్ చేద్దాము. సో దాంట్లో ఫస్ట్ బిట్ చూడండి, కాంతి జనకాలు అని వేటిని అంటారు. కాంతి జనకాలు అంటే ఏంటండి? జనరల్గా మనం డెఫినేషన్ చూద్దాము. కాంతి జనకాలు అంటే ఈ వేటినైతే కాంతిని ఏవైతే కాంతిని ఇస్తాయో అలాంటి వాటిని కాంతి జనకాలు అంటారండి. సో ఏ వస్తువు అయితే తనంతట తాను ప్రకాశవంతంగా కాంతిని వెదజల్లుతుందో దాన్ని కాంతి జనకము అంటారండి. సో దాంట్లో కాంతి కూడా టూ టైప్స్ ఉంటాయండి. తమంతట తాముగా ప్రకాశి ప్రకాశించి కాంతిని ఇచ్చినట్లయితే వాటిని సహజ కాంతి జనకాలు అంటారండి. లేదు మన త మనం తయారు చేసి కాంతిని వెదజల్లేటట్లు చేస్తున్నాము అంటే, కాంతి ప్రకాశించేటట్లు లైటింగ్ వస్తుంది అంటే దాన్ని కృత్రిమ కాంతి జనకాలు అంటారండి. సో ఇది జనరల్ టాపిక్ అండి. దీనిలోంచి మనం ఇప్పుడు bits ఎలా ఉంటాయి అనేది చూద్దాము. ఫస్ట్ కాంతి జనకాలు అని వేటిని అంటారు అంటే ఏవైతే ప్రకాశిస్తాయో వాటిని కాంతి జనకాలు అంటారండి. ఎగ్జాంపుల్ సూర్యుడా, కొవ్వొత్తిన, అగ్గిపుల్లల, సూర్యుడు అండ్ కొవ్వొత్తిన ఆప్షన్స్. దీంట్లో ఆన్సర్ వచ్చేసి సూర్యుడు, కొవ్వొత్తి రెండు కూడా కాంతి జనకాలేనండి. దీంట్లో మనకు సహజ కాంతి జనకాలు, సహజ కాంతి జనకం అంటే తమంతట తాముగా ప్రకాశింపగలిగితే సో అలాంటి వాటి వాటిని సహజ కాంతి జనకాలు అనేసి అంటారండి. అంటే ఇందులో మనకు సూర్యుడు, బల్బు, కొవ్వొత్తి, టార్చ్ లైట్ ఆప్షన్స్గా ఇచ్చారండి. దీంట్లో ఆన్సర్ ఏంటండి? సూర్యుడు అండి. సూర్యుడు సహజ కాంతి జనకం, స్వయం ప్రకాశ ప్రకాశకం అంటారండి దీన్ని. సో కృత్రిమ కాంతి జనకాలు అంటే ఏంటి? మన చేత తయారు చేయబడి కాంతిని వెదజల్లినట్లయితే దానిని కృత్రిమ కాంతి జనకము అంటారండి. ఎగ్జాంపుల్ చూడండి, ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ అయితే సూర్యుడు, నక్షత్రాలు, టార్చ్ లైట్, మినుగురు పురుగులు. ఇప్పుడు మీరే ఆన్సర్ చేయగలుగుతారండి. ఆన్సర్ ఏంటండి? Three, torch light. కాంతిని తమ గుండా ప్రసరింపచేసే వాటిని ఇలా అంటారు. ఏమంటారండి? కాంతిని తమ గుండా ప్రసరింపచేస్తే వాటిని పారదర్శక పదార్థాలు అంటారు. కాంతి అది ప్రసరించే ప్రసారాన్ని బట్టి మూడు రకాలుగా పారదర్శక పదార్థాలు ఉంటాయండి. పారదర్శక మూడు రకాలుగా ఉంటాయండి. ఫస్ట్ పారదర్శక పదాలు, అపారదర్శక పదార్థాలు, పాక్షిక పారదర్శక పదార్థాలు అని మూడు రకాలుగా ఉంటాయండి. తమ గుండా ప్రసరింపజేస్తే వాటిని పారదర్శక పదార్థాలు అంటారండి. ఓకే, తమ గుండా కాంతిని ప్రసరింప చేయకపోతే వాటిని అపారదర్శక పదార్థాలు అంటారండి. పాక్షికంగా అంటే కొంత భాగం మాత్రమే కాంతిని తమ గుండా ప్రసరింపచేస్తే వాటిని పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారండి. పారదర్శక పదార్థాలు అంటారు. కాంతిని తమ గుండా పరి పాక్షికంగా ప్రసరింపచేస్తే వాటిని ఏమంటారండి? పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారండి. ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చారు చూడండి. పారదర్శక పదార్థాలు, అపారదర్శక పదార్థాలు, పాక్షిక పారదర్శక పదార్థాలు, పైవేవి కావు. పారదర్శక పదార్థాలు అంటే ఏంటండి? తా కాంతిని తమ గుండా ప్రసరింపజేస్తే వాటిని పారదర్శక పదార్థాలు అంటారు. ఓకే, గాజు కానీ, సో ఇట్లాంటివి గాజు కానీ నీరు కానీ, గాజు వస్తుందండి దీంట్లో. అపారదర్శక పదార్థాలు కాంతిని తమ గుండా ప్రసరింప చేయని వాటిని అపారదర్శక పదార్థాలు అంటారండి. చెక్క కానీ బుక్స్ కానీ ఇలాంటివి వస్తాయండి. పాక్షిక పారదర్శక పదార్థాలు, పాక్షిక అంటే కొంత భాగం మాత్రమే తమ గుండా ప్రసరింప చేస్తే దాన్ని పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారు. గరుకు తలం కానివ్వండి, గాజును ఇప్పుడు నునుపోయిన గాజు తీసుకుంటే అది పారదర్శక పదార్థం. సో దాని నుంచి కాంతిని వెదజల్లుతుందండి. కానీ పా మనం గరుకుగా ఉన్న ఒక గాజు పలకను తీసుకున్నాం అనుకోండి, దాన్ని పాక్ష అపా పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారండి. సో తము కాంతిని పూర్తిగా వెద వెదజల్లనీయవు, ప్రసరింపచేయవు, అలా అని అసలు ప్రసరింపచేయకుండా ఉండవు. పాక్షికంగా అంటే కొంత భాగం మాత్రమే ప్రసరింపచేస్తాయి. అలాంటి వాటిని పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారు. సో మనకి ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటండి? కాంతిని తమ గుండా పాక్షికంగా ప్రసరింపజేస్తే ఏమంటారండి? ఇప్పుడు ఆన్సర్ మీరే చెప్తారండి. పాక్షిక పారదర్శక పదార్థాలు. ఎగ్జాంపుల్ వచ్చేసి గాజు గరుకుతలము, లేదంటే నూనె పేపర్ అండి, నూనె పేపర్ కూడా. ఓకేనా? నెక్స్ట్ చూడండి, పాక్షిక పారదర్శక పదార్థాలకు ఉదాహరణ. ఇందాక మనం పై బిట్లో డిస్కస్ చేసుకుందే ఇక్కడ చూడండి ఆప్షన్స్: నీరు, ట్రేసింగ్ పేపర్, చెక్క, గాజు. ఇప్పుడు ఆప్షన్ మీరు ఆన్సర్ చెప్పండి మీరే. ట్రేసింగ్ పేపర్ ఇందాక మనం పైననే చెప్పుకున్నామండి దీనికి. ఓకే, నెక్స్ట్ కాంతి డాష్ మార్గంలో ప్రయాణిస్తుంది. ఏ మార్గంలో ప్రయాణిస్తుందండి? రుజున, వక్రణ, వలయాకారణ, శంకు ఆకారంన. రుజు మార్గంలో ప్రయాణిస్తుందండి. దీనికి మనం ఒక అంటే నైన్త్ క్లాస్లో ఎయిత్ క్లాస్లో మనం చూసాము, కాంతి రుజు మార్గంలో ప్రయాణిస్తుంది అని చెప్పడానికి ఒక ప్రయోగం కూడా చె ఇచ్చారు. సో కా ఒక క్యాండిల్ని పెట్టేసి మన ఒక రుజు మార్గంలో ఉన్న ఒక టెలిస్కోప్ నుంచి మనం చూసినప్పుడు మాత్రమే కాంతిని చూడగలుగుతాము. అదే వంకర టింకరగా ఉన్న ఏదైనా వేరే గొట్టం నుంచి కానీ అట్లాంటి వాటి నుంచి మనం కాంతిని చూడలేము. స్ట్రైట్గా ఉన్న దాని నుంచి మాత్రమే కాంతిని చూడగలుగుతాము. దానికి దీనికి ఎగ్జాంపుల్ లాగా ఒక ప్రయోగం కూడా చూస్తామండి, చూడండి. నెక్స్ట్ నీడలు. నీడలు ఎప్పుడు డాష్ రంగులో కనబడతాయి. నీడ ఏ కలర్లో ఉంటుందండి? ఇది కూడా మనం ఈజీగా చెప్పొచ్చు. తెలుపు, నలుపు, పసుపు పైవేవి కావు, నలుపు కలర్లో ఉంటాయండి. ఓకేనా. నెక్స్ట్ సూర్యగ్రహణం దేనిని సూ ఉపయోగించి చూడవచ్చు? సూర్యగ్రహణాన్ని చూడాలంటే మనం ఏం చూస్తామండి? అద్దమా, నల్లని అద్దమా, ఎక్స్రే ఫిల్మా, పిన్ హోల్ కెమెరానా? ఇది కూడా మనం ఆన్సర్ చేయొచ్చండి. పిన్ హోల్ కెమెరా ద్వారానే మాత్రమే సూర్యగ్రహణాన్ని మనం చూడవచ్చు. ఓకే, పిన్ హోల్ కెమెరాలో వస్తువు యొక్క ప్రతిబింబాలు ఎలా ఉంటాయండి? ఫస్ట్ వన్ ఆప్షన్ చూడండి, కనబడవు, నిటారుగా కనబడతాయి, తలగిందులుగా కనబడతాయి, పైవేవి కావు. ఆప్షన్ ఆన్సర్ ఆన్సర్ ఏంటండి? పిన్ హోల్ కెమెరాలో ఎప్పుడైనా సరే మనకు ఒక వస్తువు యొక్క ప్రతిబింబం ఎలా కనబడుతుందండి? తలకిందులుగా కనబడుతుంది. ఓకే, నెక్స్ట్ లెవెన్త్ వన్ చూడండి, వస్తువు నుండి కాంతి దర్పణం పైబడి వెనక వెనుతిరిగిన ఆ దర్పణ తలాన్ని ఏమంటారు? ఓకే, ఆప్షన్స్ చూడండి, పరావర్తన తలం, దర్పణ తలము, పరావర్తనము, పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి పరావర్తన తలం అండి. ఒక వస్తువు నుంచి కాంతి దర్పణంపై పడినప్పుడు, ఒక దర్పణంపై కాంతి పడినప్పుడు అది వెనుతిరిగి ఆ దర్పణ తలాన్ని చేరుతుంది. దాన్ని ఏమంటారండి? పరావర్తన తలం అంటారండి. ఓకే, పరావర్తన తలంపై మాత్రమే కాంతి పడినప్పుడు వెనుతిరిగి మళ్ళీ పరావర్తన తలంపైన పడుతుందండి ఇది. So second one next bit చూడండి, ప్రతిబింబంలో వస్తువు యొక్క కుడి ఎడమలు. ప్రతిబింబంలో వస్తువు యొక్క కుడి ఎడమలు ఎలా కనిపిస్తాయండి? అలాగే ఉంటాయా, తారుమారు అవుతాయా, పైకి కిందికి అవుతాయా, పైవేవి కావా? ఆన్సర్ చూడండి, తారుమారు కనిపిస్తాయండి. మనకు సేమ్లా కనిపించవు, తారుమారుగా కనిపిస్తుంటాయి. సో ల్యూమన్ విలువ డాష్ క్యాండిల్ పవర్స్కు సమానం. ఆప్షన్స్ చూడండి, twelve point six five, twelve point five six, twelve point three eight, twelve point six six. Answer వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ సిక్స్ అండి. ల్యూమన్ క్యాండిల్ ట్వెల్వ్ ల్యూమన్ విలువ అనేది twelve point six six candle పవర్స్కు సమానం అవుతుందండి. వన్ what దాదాపు డాష్ ల్యూమెన్స్కు సమానం అండి. వంద వా వంద ల్యూమెన్స్కు సమానం. వంద ల్యూమెన్స్ అంటే దాన్ని వన్ what అంటారండి. ఓకే, స్వయం ప్రకాశము. స్వయం ప్రకాశం ఏదండి? భూమినా, చెట్ట, మిణుగురు పురుగా, పుస్తకమా? దీంట్లో ఆప్షన్ ఈజీగా చెప్పెట్టొచ్చండి. ఆన్సర్ మిణుగురు పురుగు. ఓకే, ప్రకృతి సిద్ధమైన కాంతి జనకము. ఓకే, ఆప్షన్స్ చూడండి, చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు, కొవ్వొత్తి.
ఆన్సర్ వచ్చేసి సూర్యుడు అండి. ప్రకృతి సిద్ధంగా ఉండే మన కాంతి జనకం ఏది? సూర్యుడు అండి. కాంతి తీవ్రతకు ఆధునిక ప్రమాణము. కాంతి తీవ్రతకు ఆధునిక ప్రమాణం ఏంటండి? ల్యూమెనా, డైన్నా, న్యూటన్నా, మీటర్నా? ఆన్సర్ వచ్చేసి ల్యూమెన్ అండి. ఆధునిక ప్రమాణం, కాంతి తీవ్ర తీవ్రతకు ఆధునిక ప్రమాణం ఏంటండి? ల్యూమెన్. ఓకే, టంగ్స్టన్తో చేయబడిన ఫిలమెంట్ దేనిలో కనిపిస్తుంది? టంగ్స్టన్తో చేయబడిన ఫిలమెంట్ మనకు దేనిలో కనిపిస్తుందండి? ఆప్షన్స్ చూడండి. ట్యూబ్యులైట్, విద్యుత్ దీపం, నియాన్ లైట్, డార్విన్. ఆన్సర్ వచ్చేసి విద్యుత్ దీపం అండి. విద్యుత్ దీపంలోనే మనకు టంగ్స్టన్తో చేయబడిన ఫిలమెంట్ కనిపిస్తుంది. దీని లోపల బల్బు లోపల నుంచి గాలి మొత్తాన్ని తీసేసి నియాన్ వాయువుని, హీలియం వాయువుని పెట్టే పెట్టడం వల్లే ఈ బల్బ్ అనేది ఎక్కువ కాలం వెలుగుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి వస్తు ఛాయ అంచు వైపు ఉండే ప్రాంతము. ఓకే, ఆప్షన్స్ చూడండి. ఉపఛాయ, ప్రఛాయ, ఛాయ, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఉపఛాయ అండి. ఒక వస్తువు యొక్క ఛాయ అంటే ఒక వస్తువు యొక్క ప్రతిబింబం అనేది వేరొక తలంపై పడినప్పుడు, ప్రతిబింబం కాదండి, ఒక వస్తువు యొక్క నీడ పడినప్పుడు దాని మధ్య భాగం విపరీతమైన నలుపు రంగులో ఉంటుంది, దాని అంచు భాగం పలుచటి నలుపు కలర్లో ఉంటుందండి. అంటే కొంచెం మధ్య భాగం మాత్రం పూర్తిగా చీకటిగా కనిపిస్తుంది, దాని అంచులు మాత్రం కొంచెం కొంచెం వెలుగులాగా కనిపిస్తుంటాయండి. సో వాటిని బట్టి దాన్ని ఉపఛాయ, ప్రఛాయ అంటారండి. సో ఉపఛాయ, ఇప్పుడు ఆన్సర్ చూడండి, మనకు ఉపఛాయ అండి. అంచుల భాగంలో కొంచెం వెలుగుంటుంది కాబట్టి ఉపఛాయ అంటారండి. ప్రఛాయ అంటే ఏంటి? కంప్లీట్గా డార్క్నెస్ కనిపిస్తుంది అంటే మధ్య భాగంలో, దాన్ని మనం ప్రఛాయ అంటారండి. ఛాయ అంటే మనకు నీడలు ఏర్పడితే దాన్ని ఛాయ అంటారండి. అంటే నేను ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, దీని గురించి కొంచెం మీకు టాపిక్ గురించి కొంచెం తెలుస్తుంది అనేసి. ఓకే, అసంపూర్ణ పారదర్శక పదార్థం. అసంపూర్ణ పారదర్శక పదార్థం ఏంటండి? రబ్బర్నా, నీరునా, ట్రేసింగ్ పేపర్నా, గాజునా? ట్రేసింగ్ పేపర్ ఇందాకే మనం చెప్పుకున్నాం దీనికి. ఓకే, అపారదర్శక పదార్థం నీరున, రబ్బరా, నూనె కాగితమా, ట్రేసింగ్ పేపరా? రబ్బర్ అండి. ఓకే, నీటి నుంచి విద్యుత్ ప్ర సారీ కాంతి ప్రసరిస్తుంది, నూనె కాగితం నుంచి ప్రసరిస్తుంది, ట్రేసింగ్ పేపర్ నుంచి కొంచెం మాత్రంలో ప్రసరిస్తుంది, రబ్బర్ నుంచి మాత్రం పూర్తిగా ప్రసరించడం ఆపేస్తుంది కాబట్టి దీన్ని అపారదర్శక పదార్థం అంటారండి. ఓకేనా. నెక్స్ట్ పారదర్శక పదార్థం. పారదర్శక పదార్థం ఏంటండి? రాయిన, గాజున, కర్రన, గరుకు గాజున. రాయి నుంచి మనకు కాంతి ప్రసరిస్తుందా? లేదు. గాజు నుంచి ప్రసరిస్తుంది. కర్ర లేదు. గరుకు గాజు పాక్షిక పారదర్శకంగా ఉంటుంది. ఓకే, దీంట్లో ఆన్సర్ ఏంటండి? గాజు. ఓకే, వస్తువు మధ్య భాగంలో ఉండే దట్టమైన భాగము. ఇప్పుడే ఇందాకే పైన బిట్టు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. మధ్య భాగంలో దట్టమైన చీకటి భాగం కల్పిస్తుంది నలుపు రంగులో, దాన్ని ప్రఛాయ అంటారు. సైడ్స్లో ఉండేదాన్ని ఉపఛాయ అంటారు అని. సో దీనికి ఆన్సర్ ఏంటండి? మీరు ఆప్షన్స్ మీరు కామెంట్లో పెట్టండి. ఓకేనా? వస్తువు యొక్క మధ్య భాగం ఉండే దట్టమైన భాగం ఆన్సర్ వచ్చేసి కామెంట్లో పెట్టండి వీడియో చూసిన వాళ్ళు. అద్దంలో కనిపించే రూపాన్ని డాష్ అంటారు. ప్రతిబింబమా, ప్రఛాయన, ఉపఛాయన, బిందువున? అద్దంలో చూస్తే ఏం కనిపిస్తుందండి? ప్రతిబింబం. ఓకే, నెక్స్ట్ చూడండి. నున్నటి తలాల మీద వెనుతిరిగి రావడాన్ని డాష్ అంటారు. పరావర్తనమా, పారదర్శకమా, అపారదర్శకమా, కాంతి నిరోధకమా? ఆన్సర్ ఏంటండి? పరావర్తనం అండి. నునుపు తలంపై ఏదైనా ఒక కాంతి కిరణం పతనమైనప్పుడు అది ఇమీడియట్గా పత పరావర్తనం అవుతుందండి. సో ఇది పరావర్తనం అంటారండి. నెక్స్ట్, గరుకు తలంపై పతన కిరణం కాంతి పరావర్తనం చెందితే ఏమవుతుందండి? ఒకే దిశలో ప్రయాణిస్తుందా, అన్ని దిశల్లో ప్రయాణిస్తుందా, పై దిశలో, లేదంటే నాలుగు ఎదురు దిశలో ప్రయాణిస్తుందా? నునుపు తలంపై పడినప్పుడు పతన కిరణం పరావర్తనం జరుగుతుందండి. ఈ పరావర్తన కిరణం సేమ్ పతన కిరణం ఎన్ని గో ఎన్ని డిగ్రీల కోణంతో అయితే పతనం జరుగుతుందో పరావర్తనం కూడా అదే అన్ని డిగ్రీల కోణంతో మాత్రమే పరావర్తనం జరుగుతుందండి. కానీ ఇక్కడ గరుకు తలంపై మాత్రం కాంతి కిరణం గరుకు తలంపై పడినప్పుడు ఎలా జరుగుతుందంటే అన్ని దిశల్లో, అంటే ఇక్కడ పతనంపై ఎన్ని డిగ్రీలో సేమ్ అన్ని డిగ్రీలు కనిపిస్తుంది, పరావర్తనంలో మాత్రం చెల్లా చెదురుగా, అంటే ఒక దిశలో కరెక్ట్గా ఉండదండి, అది కిందికి పైకి చెల్లా చెదురుగా కనిపిస్తుంది అన్ని దిశల్లో. దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి, అన్ని దిశలలో కాంతి పరావర్తనం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ చూడండి, పతన కిరణం పరావర్తన కిరణము లంబము ఒకే తలంలో ఉంటే అదేంటి? ఆప్షన్ చూడండి, ఒకటవ పరావర్తన సూత్రమా, రెండవ పరావర్తన సూత్రమా, మూడవ పరావర్తన సూత్రమా, ఏది కాదా? ఆప్షన్ వచ్చేసి ఒకటో పరావర్తన సూత్రం అండి. పతన కిరణం, పరావర్తన కిరణం, లంబం మూడు ఒకే తలంలో ఉంటే ఒకటో పరావర్తన సూత్రం అండి. పతన కిరణం, పరావర్తన కిరణము రెండు ఇరువైపులా, అంటే ఒక దిశకు సారీ ఒక లంబానికి ఇరువైపులా ఉంటే అది రెండో సూత్రం అవుతుందండి. చూడండి, ఓకే, పతన కిరణము కిరణం లా కిరణం లంబానికి ఇరువైపులా ఉంటే అది ఏ సూత్రం అవుతుంది?
రెండవ సూత్రం. ఇప్పుడు నేను మీకు ఇందాక అందుకేనండి ఒకటి చెప్ మనం ఒక దాని గురించి తెలుసుకుంటే ఇంకోటి కూడా ఆన్సర్ అంటే దాని నుంచి క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేయగలిగేటట్లు ఉంటాము. అందుకే సెకండ్ది కూడా చెప్పానండి. చూడండి, పతన కిరణం, పరావర్తన కిరణం లంబం ఒకే తలంలో ఉన్నాయనుకోండి, ఒకటో పరావర్తన సూత్రం. పతన కిరణం, పరావర్తన కిరణం లంబానికి ఇరువైపులా ఉంటే, లంబానికి ఇరువైపులా ఉంటే అది రెండో సూత్రం అండి. ఓకేనా? మోటారు వాహనాలలో డ్రైవర్లు ఉపయోగించే దర్పణము ఏ దర్పణం యూజ్ చేస్తారండి మోటార్ వాహనాలకి? కుంభాకార దర్పణమా, పుటాకార దర్పణమా, సమతల దర్పణమా, వాలు దర్పణమా? ఆన్సర్ చూడండి, కుంభాకార దర్పణం. మోటారు వాహనాలలో కుంభాకార దర్పణాన్ని యూజ్ చేస్తారండి. సమతల దర్పణం ఏర్పడే ప్రతిబింబం. సమతల దర్పణంలో ఎలాంటి ప్రతిబింబం ఏర్పడుతుందండి? మిథ్యా ప్రతిబింబమా, నిజ ప్రతిబింబమా, వాలు ప్రతిబింబమా, ఏటవాలు ప్రతిబింబంనా? మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. సమతల దర్పణంలో మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఓకే, నెక్స్ట్, వాలు దర్పణాల మధ్య కోణము తీటా అయితే అవి ఏర్పడే ప్రతిబింబాలు three sixty by theta plus one, three sixty by theta minus one, theta by three thirty six minus one, theta by three sixty plus one. Answer వచ్చేసి three sixty by theta minus one అండి. ఓకేనా? వాలు దర్పణాల మధ్య కోణం తీటా అయితే ఏర్పడిన ప్రతిబింబాలు అయితే three sixty by theta minus one answer అవుతాయండి. నెక్స్ట్, రెండు వాలు దర్పణాల మధ్య కోణం అరవై డిగ్రీలైనా వాటి మధ్య ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య. మధ్య కోణం అరవై డిగ్రీలు అయితే వాటి మధ్య ఏర్పడిన ప్రతిబింబాల సంఖ్య సెవెన్నా, త్రీనా, లెవెనా, ఫైవ్ అండి ఆప్షన్స్. సో ఆన్సర్ వచ్చేసి ఫైవ్ అండి. సిక్స్టీ డిగ్రీస్ ఉంటే ఫైవ్ ప్రతిబింబాలు ఏర్పడతాయండి. ఓకే, సిక్స్టీ డిగ్రీస్కి ఐదు ప్రతిబింబాలు ఏర్పడతాయి. గోతిలోని యుద్ధ భటుడు భూ ఉపరితలం మీద శత్రు చర్యలను చూచుటకు ఉపయోగించేది పెరిస్కోపా, చిత్రదర్శినినా, టెలిస్కోపా, పుటాకార దర్పణంనా? పెరిస్కోప్ అండి. గోతిలోని యుద్ధ భటుడు అంటే యుద్ధాలు చేసేటప్పుడు భటులు కింది భాగంలో గోతిలో ఉంటారండి. భూమి ఉపరితలం మీద శత్రువులను చూస్తారు. సో వాళ్ళు చూసే టెలిస్కోప్లో ఎలా ఎలా అంటే ఏ టెలిస్కోప్తో చూస్తారు అంటే పెరిస్కోప్తో చూస్తారండి. ఏ టెలిస్కోప్ని యూస్ చేసి భూమిపైన ఏం జరుగుతుంది అనేది చూడాలి అనుకుంటే పెరిస్కోప్ని యూస్ చేస్తారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైద్య పరీక్షల్లో కన్ను, చెవి, గొంతు పరీక్షించేందుకు ఈ దర్పణాన్ని యూజ్ చేస్తారు. మనం ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు కన్ను, చెవి, ముక్కు, గొంతు ఇవి చూస్తారండి. సో దానిలో యూస్ చేసే దర్పణం లైట్ వేసి చూస్తారు, నాలుక ముందు కనండి అని, చెవి లోపలికి కానివ్వండి అట్లా. సో వాటిలో అంటే ఆ లైట్స్లో యూస్ చేసే దర్పణం ఏది అని అడుగుతున్నారండి. మనకు చూడండి ఆప్షన్స్ పుటాకార, సమతల, కుంభాకార, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి పుటాకార దర్పణం అండి. ఆన్సర్ వచ్చేసి పుటాకార దర్పణం. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటిలో కాంతి నిరోధకాలను గుర్తించండి. కాంతి నిరోధకాలు అంటే కాంతిని తమ గుండా ప్రసరింప చెయ్యనివి. నక్షత్రాల, కొవ్వొత్తిన, బల్బున, రాయిన. ఆన్సర్ మీకే తెలుస్తుందండి, మీకే తెలుసు. సో చెప్పండి ఆన్సర్ ఏంటి? రాయి. కాంతి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త. కాంతి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరండి? ఐన్స్టీనా, హైగెన్సా, ఫైన ఫ్రెనల్నా, న్యూటనా? న్యూటన్ అండి. కాంతి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది న్యూటన్. కాంతి తరంగ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఫ్రెనల్నా, హైగెన్స్నా, న్యూటన్నా, ఐన్స్టీనా? హైగెన్స్ అండి. కాంతి తరంగ సిద్ధాంతం అయితే హైగెన్స్, కాంతి కణ సిద్ధాంతం అయితే న్యూటన్ అండి. ఓకేనా? నెక్స్ట్, సమాంతరంగా సమాంతరంగా కాంతి కిరణాల సమూహాన్ని ఇలా పిలుస్తారు. ఏమంటారండి? సమాంతర కాంతి పుంజం అంటారా, కేంద్రీకరణ కాంతి కాంతి కిరణ పుంజం అంటారా? వన్ ఆర్ టూ అంటే సమాంతర కాంతి పుంజం, కేంద్రీకరణ కాంతి పుంజం అంటారా, పైవేవి కావున. ఆన్సర్ ఏంటండి? కేంద్రీకరణ కాంతి పుంజం, కాంతి కిరణ పుంజం అంటారండి. సమాంతర కాంతి కిరణాల సమూహాన్ని, ఆ సమూహాన్ని కేంద్రీకరణ కాంతి కిరణ పుంజం అంటారండి. నెక్స్ట్, కాంతి కిరణాలు ఏదైనా యానకంలో ప్రయాణిస్తూ ఒక తలంపై పతనం అయినా అదే యానకంలోకి పంపించడాన్ని ఏమంటారండి? క్రమ పరావర్తనమా, అక్రమ పరావర్తనమా, పరావర్తనమా, పైవేవి కావా? పరావర్తనం అంటారు. ఏదే కాంతి కిరణాలు చూడండి, క్వశ్చన్ ఒక్కసారి అర్థం చేసుకోండి. కాంతి కిరణాలు ఏదైనా యానకంలో ప్రయాణిస్తూ ఒక తలంపై పతనం అయి అదే యానకంలో వెళ్ళిపోతాయండి. సో దాన్ని ఏమంటారు? పతనం, పరావర్తనం జరగడం అంటారండి. మిథ్యా ప్రతిబింబం ఎందువలన ఏర్పడుతుంది? మిథ్యా ప్రతిబింబం ఎందుకు ఏర్పడుతుంది? కేంద్రీకరణ కాంతి పుంజం వలన, సమతలాలపై పరావర్తనం చెందడం వలన, సమాంతర కాంతి పుంజం వలన, ఏది కాదా?
సమతలాలపై పరావర్తనం చెందడం వలన, సమతలాలపైన పరావర్తనం చెందడం పైన. ఇందాక మనకు ఇంకో బిట్టు కూడా చూసామండి, సమతలాలపై పరావర్తనం చెందితే ఏ ఏం జరుగుతుంది అంటే మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది అని. సో అది. క్రింది వానిలో పాక్షిక పారదర్శక పదార్థం మీకు తెలుసండి, మనం ఆప్షన్స్ చూడాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ ఆన్సర్ నూనె కాగితం అండి. ఓకేనా. ప్రతిబింబం కుడి ఎడమలు తారుమారయ్యే దర్పణం. చూడండి, పుట పుటాకార దర్పణమా, సమతల దర్పణమా, కుంభాకార దర్పణమా, గోళాకార దర్పణమా? సమతల దర్పణం అండి. మనకు సమతల దర్పణంలోనే కుడి అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే అద్దం అండి. అద్దంలో చూడండి, మనం కుడి చేత్తో తింటే ఎడమ చేత్తో తిన్నట్లు కనిపిస్తుంది. ఓకే, సమతల దర్పణం. పుటా పుటాకార దర్పణం ఆప్షన్స్ చూడండి, క్షయీకృత మిథ్యా ప్రతిబింబం, క్షయీకృత మిథ్యా ప్రతిబింబం, వృద్ధీకృత నిజ ప్రతిబింబం, వృద్ధీకృత మిథ్యా ప్రతిబింబం. ఆన్సర్ వచ్చేసి వృద్ధీకృత మిథ్యా ప్రతిబింబం అండి. నెక్స్ట్, నక్షత్రాలు మిణుకు మిణుకు మండడానికి కారణం ఏంటండి? వక్రీభవనం అండి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, నాలెడ్జ్ షేరింగ్ అవుతుంది. అండ్ ఇంకా నేను చేసే ముందు ముందు వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.